Hello, welcome to Shanthi creation. Chicken pickle ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను ఒక వీడియో చేసి పెడతానండి. ఇది కొంచెం నాకు అర్జెంటుగా అవసరమయ్యి మా పాప హాస్టల్కి వెళ్తుంటే అప్పటికప్పుడు తీసుకొచ్చి చేయాల్సి వచ్చింది, అందుకే షూట్ చేయలేకపోయాము క్లియర్గా. ఈసారి కనుక నేను దాన్ని క్లియర్గా ఇంగ్రీడియంట్స్తో సహా క్వాంటిటీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీ అందరికీ నేను వీడియో తీసి పెడతానండి. ఇలా మనం కనుక ఇంట్లోనే చేసుకుంటే బయట నుంచి వందలు పోసి కొనుక్కునే ఇది లేకోకుండా ఇంట్లోనే హెల్తీగా చక్కగా మనకు కావాల్సినట్టు మనకి ఎంత కావాలో అంతే చేసుకొని తినచ్చు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. Thank you friends, thank you so much.